యూపీలో హత్రాస్ సత్సంగ్ ఘటనపై సిట్ ప్రాథమిక నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. 121 మంది మరణానికి కారణం జనం అధికంగా తరలి రావడమేనని తేల్చింది. నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఈ దారుణానికి కారణమయ్యారని సిట్ గుర్తించింది. నిర్వాహకులు 80,000 మంది భక్తులు వస్తారని అంచనా వేశారు. అయితే 2 లక్షల మందికి పైగానే విచ్చేశారు. పైగా దానికి తగినట్లే ఏర్పాట్లు చేయలేదు. ఇవన్నీ తొక్కిసలాటకు కారణమయ్యాయి. అధికారుల నిర్లక్ష్యం కూడా ఉన్నట్లు సిట్ గుర్తించింది. అంతమంది హాజరయ్యే కార్యక్రమానికి అనుమతి ఇచ్చినప్పుడు కనీసం గ్రౌండ్ని కూడా పరిశీలించలేదని నివేదికలో పేర్కొంది. మొత్తం 300 పేజీల నివేదికను సిట్ ప్రభుత్వానికి సమర్పించింది. ఇందులో 119 మంది స్టేట్మెంట్స్ ఉన్నాయి.
Madhukar, why are you? Madhukar, police ने अरेस्ट करा लिया, सरेंडर। And DSP कितने लोग इसमें शामिल है आपके अलावा?
అయితే ఆ రోజు తొక్కిసలాటకు ముందు ఏం జరిగిందన్నది కూడా రిపోర్ట్లో స్పష్టంగా ఉంది.
किसका कॉल आया था? क्या षड्यंत्र है इसमें, बताइए मधुकर।
తన కాలి ధూళిని తీసుకోవాలని భోలేబాబా సూచించడంతో ఒక్కసారిగా జనం పోటీ పడ్డారు. ఈ సమయంలోనే తొక్కిసలాట జరిగినట్లు ప్రత్యక్ష సాక్షులు సిట్కి తెలిపారు. ఇంత జరుగుతున్నా బాబా ఏమాత్రం పట్టించుకోకుండా అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అయితే బాబా న్యాయవాదులు మాత్రం వేరే కథ చెప్తున్నారు. కొంతమంది డబ్బాలలో విషం తెచ్చి చిమ్మారని, దానివల్లే ఈ దుర్ఘటన జరిగిందని కోర్టుకు తెలిపారు. ఈ నెల 2న హత్రాస్ సమీపంలోని ఓ గ్రామంలో సత్సంగ్ నిర్వహించింది. 2 లక్షల మంది తరలి వచ్చిన కనీస జాగ్రత్తలు కూడా తీసుకోలేదు. ఒకటే ఎంట్రీ ఎగ్జిట్ పెట్టారు. కనీసం అంబులెన్స్ కూడా అందుబాటులో ఉంచలేదు. ఆ సమయంలో జరిగిన తొక్కిసలాటలో 121 మంది చనిపోయారు. 5న కేసు నమోదైంది. సత్సంగ్ నిర్వాహకుడు మధుకర్ 4 రోజుల క్రితం లొంగిపోయాడు. కోర్టు అతడికి 14 రోజుల రిమాండ్ విధించింది. అసలు బోలే బాబాను మాత్రం పోలీసులు ఇంతవరకు అదుపులోకి తీసుకోలేదు, ప్రశ్నించలేదు.
कितने लोग इसमें शामिल है आपके अलावा? किसका कॉल आया था? क्या षड्यंत्र है इसमें, बताइए।